హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నెట్ క్లాత్ అండి. నెట్ క్లాత్ పైన ఇలా సన్న లేస్ అనేది డిజైన్ వచ్చిందనమాట. నెట్కే వచ్చేసిందండి. ఇది ఇలా ఉంటుందన్నమాట. కనపడుతుంది కదా మీకు, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇలా ఉండే క్లాత్ని ఇది లైట్గా గుచ్చుకోవచ్చు, గుచ్చుకోకపోవచ్చు. అంటే మనకి ఇలా ఉన్నప్పుడు ఫినిషింగ్ తీసుకుంటే బాగుంటుంది కదా. సో నేను ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని ఎలా ఫినిషింగ్ తీసుకుంటే గుచ్చుకోకుండా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో ఇప్పుడైతే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ షేప్ బెల్ట్ కోసము ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇందులో మెయిన్ పీస్ ఇంకా మిగిలింది అంటే షేప్ బెల్ట్కే వాడేసుకోండి, ఇంకెందుకు పనికిరాదు కాబట్టి. అంటే పక్కన పడేయాలి వేస్ట్గా ఎందుకు, దీనికే కొంచెం ఎక్కువ క్లాత్ అనేది యూజ్ చేసుకున్నామంటే మనకి బెల్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి క్లాత్ మిగిలింది అనుకోండి ఇంకొక లేయర్ కూడా వేసేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. షేప్ బెల్ట్ నీట్గా ఉంటేనే మనకి ఆ చెస్ట్ పాయింట్ అనేది నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా. ఇలా నేను మూడు పీసులు అనేది వేసేసుకొని ఇప్పుడు బెల్ట్ అయితే కుడుతున్నానండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన లైనింగ్ పీస్ అనేది పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు వెడల్పుతో స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఇలా రివర్స్ చేసేసుకొని ఈ లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ క్లాత్ని ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని మళ్ళీ ఒక పావు ఇంచుకి ఇక్కడ స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్ట్ ఎంత సైజ్ అయితే ఉందో ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఆ సైజు వరకు పెట్టేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. మామూలుగా అయితే నేను కుట్టు అనేది వేస్తానండి, మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా. సో ఇక్కడ నేను ఫినిషింగ్ తీయాలి కాబట్టి కుట్టు అనేది వేయకుండా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ఈ front part అనేది తీసుకొని లైనింగ్ కదలకుండా చుట్టూ లూజ్ కుట్టు పెట్టుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కదలకుండా లూజ్ కుట్టు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు డాట్స్ అనేది కుట్టుకోవాలి. ఇక్కడ కనపడుతుంది కదా ఖర్చు అనేది, ఈ డాట్స్ రెండు, ఈ ఖర్చులు రెండు ఈ విధంగా కలిపి పొడవు వచ్చేసి రెండున్నర ఇంచు పెట్టేసుకొని స్ట్రై ఇలా క్రాస్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. డబల్ కుట్టు అయితే వేసేసుకోవాలండి.
అండ్ ఇక్కడ కూడా రెండున్నర ఇంచు, ఈ ఆమ్ రౌండ్ దగ్గర మూడున్నర ఇంచు. డాట్స్ కుట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇది చూసారా, త్రీ డాట్స్ అనేది కుట్టేశాను కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ తీసుకొని ఫినిషింగ్ తీసుకోవాలి. మామూలుగా అయితే ఇలా పెట్టేసి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేస్తాం, ఇలా డాట్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని. కానీ ఇప్పుడు ఇలా లైనింగ్కి మెయిన్ పీస్ని ఇలా విడిగా చేసుకోవాలి. ఇలా విడిగా చేసుకున్నారనుకోండి మనకి కుట్టేటప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఈ డాట్ అనేది మిషన్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకోవాలి. ఇలాగా ఇలా రోల్ చేసుకొని ఇప్పుడు ఈ ఖర్చు వస్తుంది కదా, ఈ ఖర్చుకి ఈ లైనింగ్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఎక్కడా లాగొద్దండి. ఇక్కడ ఫస్ట్ ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా పెట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి చూసారా, ఒక సైడ్ నుంచి ఇలా బయటికి లోపలికి మనం రోల్ చేసిన క్లాత్ని ఇలా బయటికి లాగాలి. ఇలా బయటికి లాగామనుకోండి మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ కింద అంటే ఈ మెయిన్ డాట్ కింద గుచ్చుకోకుండా ఉంటుంది ఇలా ఫినిషింగ్ తీయడం వల్ల. చూసారా, ఇక్కడ మీకు ఎక్కడన్నా ఖర్చు కనపడుతుందా? పోనీ ఆ ఉండే క్లాత్కి ఉండే లేస్ ఎక్కడన్నా కనపడుతుందా? ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ని విసుగు లేకుండా వేసుకోవచ్చు అనమాట. చూసారా, పై వైపున కానీ ఇక్కడ లోపల వైపున కానీ ఎక్కడా మీకు కనిపించట్లేదు. ఇప్పుడు ఈ పై వైపు నుండి షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. అంతేనండి, ఇలా సింపుల్గా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో కుట్టడం విధానం అనేది కానీ చెప్పడం కానీ నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి. Thank you for watching. Next video మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.